నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు హ్యుందాయ్ I twenty రెండు వేల పద్నాలుగు మోడల్ తీసుకురావడం జరిగింది. ఆస్టా వెహికల్ అండి, టాప్ ఎండ్ వెహికల్. దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తాయి, చూసుకోవచ్చు. సెన్సార్స్కి సిస్టమ్ అండి. ఈ వెహికల్ వచ్చేసి చాలా అంటే చాలా మీ నీట్గా అంటే నీట్గా మెయింటైన్ చేసిన, అసలు బండి మీరు చూస్తే వదిలిపెట్టరు అట్లుంటుంది. కేవలం అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత వచ్చిన వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ ఇస్తుందండి. దీనికి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీని లేని ఫీచర్ ఆటో క్లైమేట్ ఏసీ వస్తుందండి. టోటల్గా టోటల్గా అంటే టోటల్గా అన్నీ వస్తాయి. ఒక్కసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. అలాయ్ వీలు చూసుకోవచ్చు, సిల్ టైరు, అలాయ్ వీలు. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉన్నదండి, చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. వచ్చేసి back wiper, Hyundai C R D I I twenty two Asta. అన్నీ సిల్ టైర్లో ఉన్నాయండి, చూసుకోవచ్చు. లైవ్లు ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగ్ ఇది, పవర్ విండో.
పవర్ విండో, దీనికి సెన్సార్ కూడా వస్తుందని చూసుకోవచ్చు. ఇగో సెన్సార్ కూడా వస్తుంది దీనికి, కీ సెన్సార్ వస్తుంది. మిర్రర్ అడ్జస్ట్మెంటు వచ్చేసి మీకు మిర్రర్ ఆటో ఫోల్డర్ ఇది చూసుకున్నారా, ఫోల్డ్ అవుతున్నాయి. మళ్ళీ ఇది నొక్కగానే వెళ్ళిపోతాయి. Power windows, company music system, auto climate A C చూసుకోవచ్చు. సిక్స్ స్పీడ్ ఇది చూసుకోవచ్చు. మీకు రీడింగ్ కూడా ఒకసారి చూస్తా. ఏసీ కూడా ఒకసారి ఆన్ చేసి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా చిల్లు ఉన్నదండి. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. Reverse camera, auto climate A C, six speed చూసుకోవచ్చు. Five six audio control వచ్చేసి ఇది ఎయిర్ బ్యాగ్ అండి, డ్రైవర్ ఎయిర్ బ్యాగు. ఇది వచ్చేసి co driver air bag. Reading వచ్చేసి అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి, చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. కీ కూడా చూసుకోవచ్చు, స్మార్ట్ సెన్సార్ కీ.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఈ స్మార్ట్ సెన్సార్కి ఉంటుంది వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఆటో క్లైమాటిక్స్ వస్తుంది, మిర్రర్ ఫోల్డింగ్ వస్తుంది ఈ వెహికల్కి వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు లోన్ కూడా కావాలంటే ఆ, మూడు లక్షల యాభై వేల దాకా లోన్ కూడా అవుతుందండి. నాలుగు లక్షలు కూడా అవుతుంది, చెప్పలేము. మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు కూడా లోన్ అవుతుందండి. ఈ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. ఎందుకంటే టీఎస్ వెహికల్ కాబట్టి, తెలంగాణ వెహికల్ కాబట్టి మీకు ఆ, ఇక్కడ వాళ్ళకే. మీరు ఎక్కడ ఉండండి అని తెలంగాణలో మేము లోన్ చేస్తామండి. లోన్ మాత్రం మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు లోన్ వస్తుంది. బ్రహ్మాండంగా బండి మాత్రం బ్రహ్మాండంగా ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వెహికల్ వచ్చి లైవ్లో చూసినా కూడా ఇట్నే ఉంటుందని నేను చెప్పినట్టు ఉన్న ఉన్నది ఉన్నట్టు చెప్తామండి. వెహికల్ వచ్చేసి మీకు ఆ, నాలుగు లక్షల యాభై వేలు చెప్తాను. ఈ వెహికల్ అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి. బండి కూడా అట్లా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు చూస్తే వదిలిపెట్టరు, అట్లా ఉంటుందండి వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండరాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేస్తారు కానీ ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెడతారండి. ఆ బెల్ ఐకాన్ బటన్ ఆన్ చేసి పెడితేనే మీకు మా వీడియోలన్నీ అప్డేట్ అవుతాయండి. మా వీడియోలన్నీ మీకు వస్తాయండి. ప్రతి వీడియోలో చెప్తున్నామండి. వెహికల్కి మాత్రం లోన్ మాత్రం మూడు లక్షల యాభై వేల పైన వస్తుందండి. ఇది రెండు వేల ఆ, పద్నాలుగు మోడలు, ఒక అరవై ఒక్క వెయ్యి తిరిగింది. నాలుగు లక్షల యాభై వేలు చెప్తాను. దీనికి ఆల్ ఫీచర్స్ ఉంటాయండి. వెహికల్స్ వచ్చేసి Asta vehicle, top end vehicle. ఈ వెహికల్ మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే MANOJ CARS Kazipet అని టైప్ చేయండి, మా లొకేషన్ అడ్రస్ వస్తుందండి. మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై వెహికల్స్ ఎప్పుడు ఉంటాయండి. మీరు ఎవరైనా వెహికల్స్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మేము ఒక రూపాయి కమిషన్ తీసుకోకుండా అమ్మిస్తామండి. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మీరు ఎవ్వరు అమ్ముకోవాలనుకున్నా కూడా వెహికల్ తెచ్చి మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మీ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీరు వచ్చి లైవ్లో చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ ఇస్తాం. Okay friends, right.